హాయ్ అండి, welcome to our channel. Sri Rama Navami special శనగపప్పు సగ్గుబియ్యం పాయసం ఎలా తయారు చేసుకుంటో చూస్తాను. ముందుగా ఒక కప్పు శనగపప్పు తీసుకొని వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి కప్పు శనగపప్పుకు 2 కప్స్ వాటర్ పోసుకొని 3 are 4 whistles వచ్చే వరకు ఉడికించాలి. తర్వాత వేరే బౌల్లో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకొని 10 మినిట్స్ నానబెట్టాలి. మరలా వేరే బౌల్లో 2 స్పూన్స్ బియ్యం పిండి తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శనగపప్పు కుక్ అయింది. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టి కప్పున్నర బెల్లం తీసుకొని కొన్ని వాటర్ పోసుకొని బెల్లాన్ని పూర్తిగా కరగనివ్వాలి. మరొక స్టవ్ పై ముందుగా నానబెట్టిన సగ్గు బియ్యాన్ని ఒక 70% ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన శనగపప్పులోకి కరిగించిన బెల్లం మిశ్రమాన్ని పోసుకొని 5 మినిట్స్ ఉడికించాలి. తర్వాత కలిపి ఉంచుకున్న బియ్యం పిండి మిశ్రమాన్ని, ఉడికించిన సగ్గుబియ్యం, కొన్ని పాలు, హాఫ్ స్పూన్ ఇలాచి పొడి వేసుకోవాలి. ఫైనల్లీ నెయ్యిలో వేయించిన బాదం, కిస్మిస్ వేసి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలి. అంతేనండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.